హాయ్ ఎస్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మేము మళ్ళీ కలవడానికి కారణం ఏంటంటే, మొన్న ఒత్తుల వీడియో ఒకటి పెట్టాం కదా, ఏ ఒత్తులు ఎన్నెన్ని వేస్తామని.
అవును లక్ష్మి. అవును. హ్మ్.
దానికైతే రెస్పాన్స్ చాలా బాగా వచ్చిందండి. యూట్యూబ్లో కన్నా ఇన్స్టాలో చాలా బాగా పోతుంది వీడియో. తర్వాత ఏంటంటే చాలామంది అప్రిషియేట్ చేశారు, చాలా బాగా చెప్పారండి, చాలా బాగా వివరించారండి.
సంతోషం. సంతోషం లక్ష్మి.
అలా చెప్పిన వాళ్ళందరికీ చాలా చాలా thank you అండి. తర్వాత దాని తర్వాత ఏంటంటే కొన్ని డౌట్లు మేము మేడం గారు చెప్పిన ఇవి కాకుండా వాళ్ళకి ఇంకొన్ని వేరే డౌట్లు ఉన్నాయన్నమాట.
Thank you అందరికి.
ఆ డౌట్లు క్లియర్ ఒక షార్ట్ వీడియో తీద్దాం అనుకున్నాం, కానీ షార్ట్ వీడియోలో అయ్యే పని కాదు కాబట్టి లాంగ్ వీడియో తీస్తున్నాము.
అవునవును.
సో ఒక్కొక్కళ్ళు అడిగిన డౌట్ నేను చదువుతాను, వల్లి గారు దానికి క్లారిఫికేషన్ ఇస్తారు.
హ్మ్. ముందుగా ఒక చిన్న విషయం లక్ష్మి. మామూలుగా మనం షోడశోపచార పూజ చేద్దామని మనం అనుకున్నాం గదా! దాంట్లో ఫస్ట్‌లో దాంట్లో వరుసగా వచ్చే షోడశోపచార అంటే 16 రకాలైనటువంటి ఈ పూజలో దీపానికి గూడా ఒక స్థానం ఉందని చెప్పుకున్నాం గదా! సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా. కాబట్టి శాస్త్రాల్లో దేంట్లో చెప్పినా త్రివర్తి 3 వత్తులు చాలా గొప్పమైనవి.
ఇంట్లో మనం
ఇంట్లో అయినా ఎక్కడైనా నీకు మనం దేవాలయానికి వెళ్ళినా కూడా చూడండి, వాళ్ళు కూడా ఇచ్చేటప్పుడు ఇదే చదువుతారు.
ఓ
సాధ్యం త్రివర్తి సంయుక్తం వన్నినా యోజితం. వహ్ని అంటే మంట, కాంతి, వెలుగు. కాబట్టి ఇది ప్రాముఖ్యమైంది. స్వామి నేను అన్నిటికంటే ఒక్క మాట చెప్తున్నాను. మా పరమాత్ముడు మనకు చెప్పింది ఏంటంటే భక్తి. భక్తితోటి నువ్వు ఎన్ని చేసినా ఏం చేసినా నేను తీసుకుంటాను. కాబట్టి దేనికి కూడా ఇది చేయకూడదు, ఇది చెయ్యొచ్చు అనేది ఏ పాటన లేదు. ఎటు చేస్తున్నాం కాబట్టి పెద్దవాళ్ళ మార్గంలో వెళుతూ పద్ధతిగా శాస్త్రరీత్యానే వెళ్దామని ఒకటే ఉద్దేశం.
అంటే ప్రతిదానికి ఒక పద్ధతి ఉంది కాబట్టి ఆ చేస్తున్నాం కాబట్టి అదేదో పద్ధతిగా చేస్తే మనం కూడా అంత పద్ధతిగా ఉంటాం.
అది అదే అది అంతేగా, అంతే. దాన్ని కూడా ఆత్మ తృప్తితోటి ఒక్క పువ్వు తీసుకెళ్లి పత్రం ఆయన దగ్గర పెట్టినా కూడా ఆయన సమమైన ఫలితమే ఇస్తాడు. నీలో ఉండే భక్తిని కాంతి రూపంలో ప్రజ్వలన చేయటమే దీపారాధన.
ఇంకోటి కూడా అంటారు కదా, ఇన్ కేసు మన దగ్గర పువ్వులు కూడా లేవు అన్న అక్షింతలు వేసినా కానీ దాంతో సమానం అవుతారు.
ఆ నక్షింతలు వేయండి, ఒక ఆకు తెచ్చి పెట్టండి, నీళ్లు మీ ఇంట్లో ఏం పదార్థం లేకపోతే నీళ్లు నైవేద్యం పెట్టండి.
అవును, నైవేద్యం.
తోయం పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు కదా ఏమ్మా. కాబట్టి మీకేదో డౌట్స్ ఉన్నాయన్నారుగా లక్ష్మి.
కొంతమంది అడిగున్నారండి డౌట్స్. దానికి కొన్ని తెలిసినవి మిమ్మల్ని ఆ రోజు నేను అడిగినవి ఫోన్లో అడిగాను కదా, అవి చెప్పేశాను వాళ్ళకి.
అవును లక్ష్మి.
రాజ్యలక్ష్మి దావులూరు రాజ్యలక్ష్మి గారు అడిగారనమాట.
దావులు.
పువ్వు ఒత్తులు 3 కలిపి ఒక కుందిలో, ఇంకో 3 ఒత్తులు కలిపి ఇంకో కుందిలో వేరే విధానం ఉందా? అంటే మూడు మూడు ఒత్తులు ఒక్కొక్క కుందిలో వేసి వెయ్యొచ్చా అని అడుగుతున్నారు.
అర్థమైంది. దావులు రాజ్యలక్ష్మి గారు మీకు నమస్కారం. మామూలుగా మనం కార్తీక మాసంలో మారేడు దళం ఒత్తని చేస్తామమ్మా. మామూలుగా ఇప్పుడు మనం కుండ ఒత్తి ఇట్లా ఒక్కొక్కటి పెట్టి నిలువుగా ఉండేట్టు చేస్తాం కదా, అలాంటివి మూడు మూడు చిన్నవి కలిపి మారేడు దళానికి 3 పత్రాలు ఉంటాయి కదమ్మా, ఆ రకంగా చేసి మనం ఒక ఒత్తిగా చేసి కార్తీక మాసం మొత్తం వాటిని మారేడు దళాలు అంటారు. ఈ 3 కుండ ఒత్తులు ఈ 3 కుండ ఒత్తులు వేరే వేరే దాంట్లో వెలిగించి చేసుకోవచ్చు. అది చాలా ప్రాముఖ్యమైనటువంటి ఒత్తి. మీరు అడిగింది చాలా చాలా మంచి విషయం.
సో అలా మూడు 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 వేసి వెలిగించవచ్చు.
వెలిగించచ్చమ్మా. చాలా ప్రత్యేకం. కార్తీక మాసంలో వాటిని మారేడు ఒత్తులు అని చెప్పి కుండ ఒత్తులు చేస్తాము. మనం అరటి దొప్పల్లో వదులుతాం కదమ్మా, దాంట్లో కూడా మనం ఈ మారేడు ఒత్తులే చేసి చాలా ప్రాముఖ్యత, అది ఒత్తి వెలిగించుకోవచ్చు.
ఇంకొక గాయత్రి గారు, మరి 7 ఒత్తులు కూడా పెడతారు కదా, అది ఎందుకు వెలిగిస్తారు అని అడిగారనమాట, ఒక డౌట్.
గాయత్రి. అమ్మా, సప్తమాతృకలని సప్త ఋషులని మనం విన్నాం కదా, వాళ్ళకి భక్తిగా అనుకోవచ్చు. ఇది నా అభిప్రాయం మాత్రమేనమ్మా. అలా వేసేటప్పుడు మనం 3 3గా వేస్తాం కదా, ఒకటి 3ను 2 2 కలిపేసి, ఒకటి ఉత్తరానికి ఒకటి తూర్పుకి పడమరకి తిప్పి ఒకటి 3 2 2 7 ఒత్తులు వేసాం కదా. ఆ 7 ఒత్తులు వేసినప్పుడు అంటే మొన్న మనం 6 దాకా చెప్పుకున్నాం, 7 దగ్గరకు వచ్చేసరికి సప్తర్షి మండలం మనకి సప్త ఋషులు మీకు ఎరుగుదురు, సప్త మాతృకలు. వీళ్ళకి చిహ్నంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో 7 ఒత్తులే వేస్తారు. 8 అష్టలక్ష్ములు, 9 అనేసరికి మీకు తెలుసు, 10 అట్లా మనకి ఎన్ని కావాలనుకుంటే వాటిని మనం పెంచుకుంటూ వేయచ్చు. ఆ వేసేది కూడా మనం 7 విడివిడిగా వేసుకోవచ్చు, లేకపోతే 3 తూర్పు వైపుకి తిప్పుకొని ఉత్తరానికి 2ను పడమటి వైపుకు 2 తిప్పి పెట్టుకోవచ్చు. చాలా మంచి ప్రశ్న వేశారమ్మా మీరు.
ఇంకొకటి నిదేవర
ఇంది.
ఇందీవర అంట ఆవిడ పేరు. ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క రకంగా తరతరాలుగా నిత్య దీపారాధన చేసుకునే పద్ధతి ఉంటుంది.
అవును
దాని ప్రకారం దీపారాధన చేసుకుంటే ఏ భయము బెంగ అవసరమే ఉండదు.
అవును
భక్తి ముఖ్యం కానీ ఒత్తుల సంఖ్య కాదనేది నా నమ్మకం అనేసి అంటున్నారనమాట.
అవును, కరెక్ట్గా చెప్పారమ్మా. ఫస్ట్ మన వీడియోలో కూడా మనం చెప్పుకున్న మాట అదే. ప్రాంతాల వారీగా వాళ్ళ వాళ్ళ సాంప్రదాయాల పద్ధతిలో వాళ్ళ పెద్దవాళ్ళు నేర్పించినటువంటి విధానాల్లోనూ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా వేసుకుంటారు. ఇతమిద్దంగా ఇదిగో ఇదే వెయ్యాలి అని మాత్రం ఎక్కడ దానికి పాటనేం లేదు. మీకు ఇష్టమైనట్టుగా చేసుకుంటే మనస్తృప్తి ఉంటుంది, పెద్దవాళ్ళ సాంప్రదాయాన్ని పాటించిన వాళ్ళని అవుతారు, మీ ఎక్కడైతే మీ చోటు ఉందో ఆ చోటుకి మీకు విలువిచ్చిన వాళ్ళు అవుతారు. కాబట్టి మీరు చెప్పింది కరెక్ట్ మాట, 100% నేను కూడా ఏకీభవిస్తున్నాను మీతోటి.
కాకపోతే ఏంటంటే ఇది ఒక పద్ధతి ఉంటుంది, అది కాదు ఇది అవును అని కాదు, ఒక నిర్దిష్టమైన ఒక పద్ధతి ఉంది కాబట్టి దాని ప్రకారం వెళ్తే మంచిది అనేసాను.
పద్ధతి ఉంటుంది. ఇంకోటి లక్ష్మి, కొన్ని కొన్ని ఇళ్లలో ఏమవుతుందంటే నిత్య దేవతార్చన ఉంటుంది వాళ్ళకి, నిత్యం షోడశం చేసుకుంటారు. పంచ పంచ పరిచ పూజలు అంటారు కదా, అది కాకుండా షోడశం కొంతమంది ఇళ్లలో నిత్యం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే శాస్త్ర ప్రకారంగా సాధ్యం త్రివర్తి సంయుక్తం ఇందా మనం చెప్పుకున్నాం కదా, 3 ఒత్తులు వేయాలని వాళ్ళు అట్లా అనుకుంటారు. కొన్ని కొన్ని చోట్ల మనం నార్త్ సైడ్ వెళ్ళామనుకోండి, వాళ్ళ పద్ధతులు మొన్న చెప్పుకున్నాం, కుండ ఒత్తులు వెలిగిస్తారు, కొంతమంది ఏమో మారేడు దళాలు వేసి వెలిగించుకుంటారు.
అవునా?
అది మాత్రం కరెక్ట్ పద్ధతి. మీ పెద్దవాళ్ళు చెప్పినట్టు ఆచరించటం
అలా చెప్పిన అలా కాకుండా ఇన్ జనరల్గా అసలు ఎలా చేయాలో తెలియని వాళ్ళ కోసం అన్నమాట.
ఇన్ జనరల్గా అది అది
అంటే ఇంట్లో కొంతమంది తరతరాలుగా రాని వాళ్ళు ఉంటారు, ఇప్పుడు నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అన్నమాట.
ఉంటారు. అవును ఉంటారు. అది.
కార్తిక చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, కానీ ఒక సందేహం. దారపు ఒత్తి అని 5 పోగులు కలిపి ఒక ఒత్తిలాగా చేస్తారు. అలాంటి ఒత్తులు ఒకటి వేసినా చాలా, లేదా 2 ఒత్తులు వేయాలా?
అమ్మ మంచి ప్రశ్న. 2 ఒత్తులు వేయాలి. ఎందుకంటే ఇట్లా మామూలుగా పోగులు తీసి చేస్తారు చూసారా, అది అసలు మనకి శాస్త్రీయబద్ధమైంది కాదు. అది ఎల్లా మనం దీపావళి బాణాసంచ కాల్చుకోవటానికి ఆ రోజు మనం ఇట్లా పెట్టుకొని ప్రమిదల్లో వేస్తాం కదా, కొన్ని ప్రాంతాల్లో అయితే వాటికే వాడతారు వాడిని. ఈ పోగులు అంటారా, ఆ పోగులు పెట్టి 5 పోగులమ్మ, 3 కాదు 5 పోగులు వేస్తాం కదా, అది ఒక ఒత్తి. అలాంటి ఒత్తిని ఖచ్చితంగా 2 వేయాలి. కొన్ని కొన్ని చోట్ల ఏం చెప్తారంటే మన ఏక హారతి ఉంటుంది కదా, అందులో ఒకటేస్తాం, 5 పోగులు ఉంటాయి కాబట్టి మిగతా కుందిల్ని వెలిగించుకోవటానికి పాట ఉండదు, పర్వాలేదు అని చెప్తారు. కానీ మామూలుగా అవి 5 పోగులు ఉన్నప్పటికీ 2 ఒత్తులేసి వెలిగించాలి. అది ఇంక మాత్రం శాస్త్రం అన్నమాట. అదమ్మా లక్ష్మి.
అవండి. ఈ డౌట్లు కొన్ని మామూలు డౌట్లకైతే నేను అక్కడే జవాబు ఇచ్చేస్తున్నాను. ఇంకా వల్లి గారు ఎక్స్ప్లెయిన్ చేయాల్సినవి మాత్రమే నేను స్క్రీన్ షాట్ తీసాను అనమాట. ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉన్నా అడిగితే, ఎందుకంటే ఎంత ఎక్కువ మందికి మన సాంప్రదాయాల్ని పరిచయం చేస్తే అంత మంచిదన్న ఉద్దేశంతో మాకు చాలా మందికి చాలా రకాలుగా తెలియదు కాబట్టి ఈ కార్యక్రమం మేము అంటే పూజ సింపుల్గా ఎలా చేయాలి అనేది పెట్టామన్నమాట.
అవును అవును
ఇంకా మీకు ఏమన్నా డౌట్లు ఉంటే
లక్ష్మి, ఇంకొక చిన్న విషయం కూడా. పెద్ద సాగరం ఉందనుకో, చిన్న ఉగ్గు గిన్నె తీసుకెళ్తాం మనం, మన మేధస్సు అంతవరకే. ఆ ఉగ్గు గిన్నె తీసుకెళ్ళి సాగరంలో నీళ్ళు ఎట్లా తీసుకెళ్ళాలి అనే దానికే ఒక్క తోవగా నేను చెప్పాను. కానీ ఆ సాగరం అంతా తెలుసని కాదు, శాస్త్రం ఏ చోట్లని బట్టి, ఏ ఏ చోట్లలో ఎట్లా ఉంటుందో వాళ్ళ పరిసరాలను బట్టి, వాళ్ళ సాంప్రదాయాల్ని బట్టి. కొంతమందికి నోములు వ్రతాలు ఉండవు, కొంతమంది కలశాలు ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం చెప్పే మాట వాళ్ళ సాంప్రదాయానికి వాళ్ళకి సరిపోతే మాత్రమే వాళ్ళు అవలంబించాలి.
అవును.
కొంతమంది ఇళ్లలో నిలువు ఒత్తులే వేసుకుంటారు, వాళ్ళు అడ్డ ఒత్తులు చేయరు అసలు. కొంతమంది ఏంటి పోగులు వేస్తారు కదా, పోగులు వేయకుండా మామూలుగా ఇట్లా ఇట్లా అని తీసేసుకుంటూ ఉంటారు. మన పద్ధతి కొన్ని కొన్ని చోట్ల ఎట్లాంటి పద్ధతి ఇటువైపు అంతా పోగులు వేసినవి ఒక ఒత్తి కిందే లెక్క. కాబట్టి ఇది చిన్న ప్రయత్నం మాత్రమేనమ్మా.
మీ ఇళ్ళల్లో తరతరాలుగా వచ్చేది అది కాదు, ఇదే కరెక్ట్ అని కాదనమాట.
దీంట్లో పట్టి మీరు
మనము మామూలుగా సంకల్పం చెప్పుకునేటప్పుడు కూడా ఏరియాని బట్టి మనం ఏ ప్రాంతంలో ఉన్నామో దాని ప్రకారం.
ఏ ప్రాంతాలు
ఇప్పుడు తమిళనాడుకి అమావాస్య చాలా పవిత్రం. బట్ మనం అమావాస్య రోజు మంచి పని ఏది మొదలు పెట్టాం అంటే ఆ ప్రాంతము అది దానికి ఆ భూమండలానికి దీనికి ఇలాగా అలా ఆలోచించాలన్నమాట.
అది అంత మాత్రానికి అది తప్పు కాదు, ఇది ఒప్పు కాదు, ఇది తప్పు కాదు, అది ఒప్పు కాదు. కాబట్టి దేవుణ్ణి చేరటానికి ఇవన్నీ మార్గాలే. మన మార్గాలు వేరే కానీ గమ్యం ఒకటే. కాబట్టి దీనికి పెద్దగా మనం కాంప్లికేటెడ్ చేసుకోకుండా మన పెద్దవాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ, ఓహో దీనికి ఇది అర్థం కావాలి, ఓహో ఆ ప్రాంతంలో అలా చేసుకుంటారు కావాలా అని ఇంకాస్త బోగట్ట మనం తెలుసుకోవటానికి మాత్రమే మా ఈ చిన్న చిరు వీడియో.
అదండి.
మీ అందరికీ నచ్చింది అనుకుంటాము. మా ఇంకేదన్నా ఉన్నా కూడా మీకు తెలిసినా కూడా మాకు చెప్పండి, మా సందేహాలు కూడా మీరు తీర్చండి.
మాకు
నమస్కారం అండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మీ లక్ష్మీరావు.